రాత్రికి రాత్రి కోటీశ్వరులు అనే మాట ఇప్పటి మార్కెట్లో కుదురుతుందేమో గానీ దశాబ్దాల కిందట అస్సలు కుదరని విషయం. నమ్ముకున్న వృత్తిపై దృష్టి పెట్టిన వారు నష్టపోయిన దాఖలాలు చాలా అరుదు. ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నది విజయ్ సంకేశ్వర్ సక్సెస్ గురించి. తన వ్యాపారాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో లోన్ తీసుకుని ఒక ట్రక్కును కొనుగోలు చేశారు. అయితే ఒక ట్రక్కుతో పెద్ద వ్యాపారంగా ఎలా మార్చొచ్చనే విషయాన్ని నిజ జీవితంలో ఆయన నిరూపించి చూపారు. అయితే ఆయన ప్రయాణం ప్రస్తుతం ఏకంగా ఐదు వేల ఏడు వందల ట్రక్కులకు చేరుకుంది. కర్ణాటకలోని ధార్వాడ్ కు చెందిన Vijay Sankeshwar bachelor of commerce పూర్తి చేశారు. ట్రక్కింగ్ కింగ్ ఆఫ్ ఇండియా అని ముద్దుగా పిలుచుకునే విజయ్ సంకేశ్వర్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తన సింగిల్ ట్రక్ తో తన వ్యాపారాన్ని ప్రారంభించారు. సంకేశ్వర్ కుటుంబ ప్రచురణ సంస్థను నడిపించేది. కానీ విజయ్ మాత్రం ట్రాన్స్పోర్ట్ వ్యాపారంపై ఆసక్తితో ఇటు రావాలని ప్లాన్లను అతని కుటుంబం అంగీకరించలేదు. సొంతంగా వ్యాపారం చేయాలనే నిర్ణయాన్ని ఎవరూ స్వాగతించలేదు. కానీ వీటన్నింటినీ దాటుకుని ఒక ట్రక్కుతో కలను సాకారం చేసుకునేందుకు వ్యతిరేకతను పక్కన పెట్టి ముందుకు సాగారు. విజయ్ వార్తాపత్రికను తర్వాతి కాలంలో టైమ్స్ ఆఫ్ ఇండియా కొనుగోలు చేసింది. విజయానంద ట్రావెల్స్ పేరుతో తొలుత రవాణా వ్యాపారాన్ని ప్రారంభించారు. అయితే తర్వాతి కాలంలో దాని పేరును విఆర్ఎల్ లాజిస్టిక్స్ గా మార్చారు. ప్రస్తుతం ఈ కంపెనీ గురించి దేశంలో పరిచయం అవసరం లేదు. ప్రాచుర్యం పొందిన సంస్థ దినదినాభివృద్ధి చెందుతూ ముందుకు సాగుతుంది. దేశంలోని ఇతర పోటీదారులతో ఏమాత్రం తగ్గకుండా విఆర్ఎల్ లాజిస్టిక్స్ తెరపైకి వచ్చింది. కంపెనీ వివిధ కార్గో అవసరాల కోసం వేలాది ట్రక్కులు, మినీ ట్రక్కుల ఫ్లీట్ కలిగి ఉంది. దీంతో దేశంలోని ప్రముఖ వ్యాపారవేత్తల్లో ఒకరిగా విజయ్ సంగేశ్వర్ గుర్తింపును పొందారు. విఆర్ఎల్ లాజిస్టిక్స్ స్టాక్ గడిచిన ఐదు ఏళ్లలో పెట్టుబడిదారులకు నూట పదహైదు శాతం రాబడిని అందించింది. అలాగే ప్రస్తుతం కంపెనీ మార్కెట్ క్యాప్ దాదాపు ఆరు వేల నూట నలభై రెండు కోట్లకు చేరుకుంది. పారిశ్రామిక రంగంలో విజయ్ సంగేశ్వర్ సాధించిన విజయాలకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీతో సత్కరించింది.